అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. ప్రాణం పోయినా సరే ఈ యొక్క ఆగస్టు నెలలో 8, 9, 10వ తారీఖులలో ఈ యొక్క ధనుస్సు రాశి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వస్తువును దానముగా ఇవ్వద్దు. అలాగే అప్పుగాను లేదా ఇక మీరు బదులుగా ఇచ్చినా సరే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసే అవకాశం ఉంది. ఉన్నటువంటి రోడ్డు మీదకు వచ్చేసి ఇక మీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు కూడా అన్నీ ఒకేసారి తొలగిపోయే అవకాశాలున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క ధనుస్సు రాశి వారు పలు జాగ్రత్తలు తీసుకొని ఈ వస్తువును అస్సలు ఇవ్వకూడదు అనేది మాత్రం మర్చిపోవద్దు. అయితే ఆ వస్తువు ఏంటి, ఎందుకు ఇవ్వకూడదు, మీకు కలగబోయేటువంటి నష్టం ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క ధనుసు రాశి వారికి ఇక అనుకూలమైనటువంటి ఫలితాలు రావాలంటే వీరు చేయవలసినటువంటి శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క ధనుస్సు రాశి వారు రాశి చక్రంలో 9వ రాశి. ఈ రాశి వారు ఎంతో మొహమాటస్తులు. ప్రతి విషయాన్ని కూడా ఇక ఎవరితోనైనా చెప్పాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఇక చెప్తారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరు ఎవరికి జోర్లకి ఇక గొడవలకు వెళ్ళడం కానీ అలాగే కోపంగా మాట్లాడడం కానీ అస్సలు తెలియదు. కానీ వీరిని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. ముక్కుసూటిగా వెళ్ళేటువంటి తత్వం కలిగిన వారు ఈ యొక్క ధనుసు రాశి వారు. అయితే ప్రస్తుతం గత కొన్ని రోజులుగా వీరికి ఆర్థికంగా అసలు ఏమాత్రం బాగోలేదు. చేసేటువంటి ప్రతి పనిలో అపజయాలు, ఇక చేస్తున్నటువంటి డబ్బులు ఇంట్లోకి అస్సలు నిలకడగా లేకపోవడం, ఎంతటి కష్టాన్నైనా సరే భరించి చేస్తున్నటువంటి ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేకపోవడం వీరిని మరింత ఇబ్బందులకు గురి చేస్తుంది. దీనికి గల కారణం ఈ యొక్క ధనుసు రాశి వారి యొక్క గ్రహంలోకి అర్ధాష్టమి శని రావడమే. దీని ద్వారా మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా ఇబ్బందులుగా మారడం, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబంలో ఇక చిచ్చులు, అలాగే లేనిపోని వివాదాలు మీ మెడకు చుట్టుకోవడం లాంటివి మిమ్మల్ని మరింతగా ఇబ్బందులకు గురి చేసే అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపించవచ్చు. కాబట్టి మీరు తీసుకోవాల్సినటువంటి కొన్ని జాగ్రత్తల వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు. ముఖ్యంగా రేపు అలాగే ఎల్లుండి అవతల ఎల్లుండి మీకు నాగుల చవితి అలాగే నాగపంచమి వరుసగా రాబోతున్నాయి. ఈ రోజున మీరు చేసేటువంటి ఇక కొన్ని పూజల వల్ల, ఈ యొక్క పరిహారాల వల్ల మంచి శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అందుకారణంగానే మీరు ఈ విషయాల్లో ఈ రోజుల్లో మీరు ఉప్పును కానీ లేదా పసుపును కానీ అసలు ఎవరికి కూడా దానంగా కానీ లేదా అప్పుగా కానీ లేదా పక్కింట్లో ఉన్నారనో లేదా మీ యొక్క దగ్గరి బంధువును ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నాలు చేయకూడదు. ముఖ్యంగా పసుపును ఆ యొక్క లక్ష్మీదేవితో కొలుస్తూ ఉంటాం. ఉప్పును కూడా మనం ఎప్పుడైనా గమనించారో లేదో, ఎప్పుడైనా నరదిష్టి అలాగే దిష్టి తీయడానికి మన ఇంట్లో పెద్దవాళ్ళు ఇక దానిని ఉపయోగిస్తూ ఉంటారు. దీనికి గల కారణం ఆ యొక్క lakshmidevi కటాక్షం ఆ ఉప్పుపై ఉండడమే. అంతేకాదు ఇక పసుపు ఉప్పులను ఎంతో భావిస్తూ ఉంటాం. ముఖ్యంగా పసుపునైతే ప్రతి చేసేటువంటి ప్రతి ఇక ఈవెంట్లో కానీ లేదా శుభకార్యాల్లో కూడా ముందుగా పసుపుతోనే ఇక పూజలు చేస్తుండడం మనం చూస్తూనే ఉన్నాం. అంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి పసుపుని కానీ లేదా ఉప్పుని కానీ అసలు ఎవ్వరు కూడా దానంగా ఇవ్వడానికి ప్రయత్నాలు చేయకూడదు. రేపు ఈ వచ్చేటువంటి నాగపంచమి రోజు ఎంతో శక్తివంతమైన రోజు. ఆ రోజు మీరు మీపై ఉన్నటువంటి నాగదోషాలు కానీ ఎటువంటి ఇక దోషాలు ఉన్నప్పటికీ రేపు ఒక్కరోజు మీరు చేసేటువంటి పరిహారం ద్వారా చిటికలో ఇక మాయం చేసుకోవచ్చు. ఆ చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక చూసుకున్నట్లయితే మీరు ఈ యొక్క నాగపంచమి రోజు కానీ రేపు వచ్చేటువంటి నాగ ఇక చవితి కానీ ఇక రెండిట్లో ఏ రోజైనా సరే మీరు మర్చిపోకుండా దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి మీ యొక్క కోరికలు కోరండి. అంతేకాదు మీపై ఉన్నటువంటి నరదిష్టి నరదోషాలు ఏమైనా ఉన్నా సరే పూర్తిగా తొలగిపోయేటట్టు ఆ దేవుణ్ణి ఆశీర్వాదం తీసుకోండి. అప్పుడు మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారు చేసేటువంటి ప్రతి పని కోసం ఇక తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ముఖ్యంగా ఆరోగ్య విషయంలో చాలా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే అనారోగ్య సమస్యలు, లేనిపోని ఇబ్బందులు గురిచేసే అవకాశం కూడా ఖచ్చితంగా ఈ రాశి వారికి కనిపించబోతుంది. అలాగే మీకు సంబంధించినటువంటి ఇక మీ యొక్క ఉద్యోగంలో కూడా చాలా జాగ్రత్తగా వహించండి. కొంతవరకు మీ యొక్క పై అధికారులు మిమ్మల్ని అవమానపరచడం కానీ కొంతవరకు ఇబ్బందులకు గురిచేసే అవకాశం ఉంది. దీని కారణంగా మీరు రెచ్చిపోయి వాళ్ళపై గొడవలకు వెళ్ళినట్లయితే మీ ఉద్యోగాన్ని కోల్పోయే అవకాశాలు ఉంది. కొంతవరకు ఎంతవరకు మౌనంగా ఉండాలో అంతవరకు మౌనంగా ఉండండి. మరింత ఇబ్బందులకు గురైతున్నట్లయితే వారి యొక్క పై అధికారుల దగ్గరికి వెళ్ళి మీ యొక్క బాధను చెప్పి ఇక వారిపై ఫిర్యాదు చేసే ప్రయత్నాలు చేయండి. అంతేకాదు వ్యక్తిగతంగా ఏదైనా దూషణలు చెప్పడం కానీ లేదా వారితో గొడవలకు దిగినట్లయితే ఇక మీకే మొదటికే మోసం వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క స్టెప్ను అస్సలు తీసుకోకూడదు. మీరు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలే మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపించవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఈ యొక్క ధనుసు రాశి వారు మీరు తీసుకున్నటువంటి జాగ్రత్తలే మిమ్మల్ని మీ కుటుంబాన్ని ముందుకు తీసుకురావచ్చు. అలాగే మీ యొక్క భార్య లేదా మీ యొక్క తల్లిగారు లేదా మీ యొక్క తల్లిదండ్రుల యొక్క సహకారాన్ని, సలహాలను ఏదైనా పెట్టుబడి పెట్టే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. ఎందుకంటే వారు చెప్పేటువంటి సలహాలు, సూచనలు మీకు ఎంతగానో ఉపయోగపడే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. ముఖ్యంగా మీకు సెప్టెంబర్ చివరి వారం నుంచి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉండబోతున్నాయి. ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు అంటే, ఉదాహరణకు మీరు ఏదైనా ఒక లాటరీ 100 రూపాయలు తీసుకుంటే 10 లక్షలు మీకు కలిసేటువంటి అంతటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి తర్వాత నుంచి మీకు పట్టిందల్లా బంగారమే కాబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి వ్యాపారంలో కూడా అనుకూలమైనటువంటి ధనలాభం, ఇప్పటి వరకు ఏదైతే మీ ఇంట్లో డబ్బులు నిలవట్లేదు అని భావించారో ఇక వాటన్నిటి నుంచి విముక్తి కలగబోతుందనేది చెప్పవచ్చు.
అలాగే మీకు లక్ష్మీ కటాక్షం ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతి శుక్రవారం పూట మీరు ఇక అమ్మవారిని దర్శించి మీ యొక్క పూజలు చేపించుకోండి. అలాగే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇక తులసి కోటలో నుంచి ఒక తులసి రెమ్మను తీసుకొని మీ జేబులో కానీ లేదా మీ యొక్క డబ్బులు ఉండేటువంటి ప్రదేశంలో కానీ లేదా మీ యొక్క పర్సులో కానీ ఉంచుకున్నట్లయితే మీ యొక్క డబ్బులు ఇక డబ్బులు అవ్వడమే కాదు, మీకు ఆర్థిక ప్రయోజనాలు, ఆ లక్ష్మీ కటాక్షం అనేది పూర్తిగా ఉండబోతుంది. ఈ సీక్రెట్ను ఎవరితో కూడా చెప్పుకునే ప్రయత్నాలు చేయవద్దు. ఆ యొక్క తులసి కోటను చాలామంది ఇక మొక్కుకొని అలాగే పూజలు చేసేసి వదిలేస్తారు. కానీ కొంతమంది మాత్రమే ఈ యొక్క టిప్ను పాలించి ఇక పాటించి మంచి శుభ ఫలితాలను పొందుకుంటూ ఉంటారు. కావాలంటే మీరు శుక్రవారం పూట కాదు, ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఒక తులసి ఆకును మీ యొక్క పర్సులో పెట్టుకొని బయటికి వెళ్ళండి. మీకు శుభం కలగకపోతే ఖచ్చితంగా మీరు కామెంట్ కూడా చేయవచ్చు. అటువంటి అదృష్టాన్ని ఆ తులసిదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవచ్చు. తులసి కోటను అమ్మవారిగా భావించి మనం పూజలు చేస్తూ ఉంటాం. అటువంటి తులసి కోట నుంచి మనం తీసుకెళ్ళేటువంటి ఆ ఆకు ఎంతో పవిత్రంగా, ఎంతో అదృష్టాన్ని కలిసి వచ్చే విధంగా మనల్ని ఇక ప్రభావితం చేస్తాయి. ఇక కొంతమంది చెప్పవచ్చు, ఆ ఆకుతో మనం అదృష్టాన్ని పొందుకోవచ్చా అనేది. అదృష్టాన్ని ఇవ్వదు, కేవలం అవకాశాలను మాత్రమే మనకిస్తుంది. ఆ అవకాశాలను మనం సద్వినియోగం చేసుకొని మంచి ఆర్థిక ప్రయోజనాలను పొందుకునే అవకాశాలు చేసుకోవాలి. అంతేకాని దేవుణ్ణి పూజిస్తున్నాను కదా, నాకు ఇంట్లోకే డబ్బులు రావాలి అనే ఆలోచనతో కాకుండా మనస్ఫూర్తిగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలపై మీకు నమ్మకం ఉండాలి. దేవుణ్ణి ప్రార్థించి ఇక పలు నిర్ణయాలు తీసుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునే అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ధనుసు రాశి వారు ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం. Thank you.